సార్, జీవితంలో గాంధీ హాస్పిటల్ కూడా పోయింది. బాటిల్ అట్టనేసి బాబు.
ఈరోజు nellore రూరల్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో యాంటీ ర్యాగింగ్ అవేర్నెస్ డే జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ గారు సౌజన్య గారు, డిఎస్పీ గారు శ్రీనివాసరావు గారు, మరియు సిఐ అండ్ ఎస్ఐ కృష్ణారెడ్డి గారు, సుబ్బారావు గారు పాల్గొని మా పిల్లలకు ర్యాగింగ్ చట్టాల గురించి, ర్యాగింగ్ గురించి, యాంటీ ర్యాగింగ్ చట్టాల గురించి మరియు గంజా అలాంటి డ్రగ్స్ వాటి ఎఫెక్ట్స్ ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన చట్టాల గురించి, అదేవిధంగా ట్రాఫిక్ అవేర్నెస్, హెల్మెట్ ధరించడం, అలాంటి రోడ్డు భద్రత గురించి, వీటి గురించి బాగా చక్కగా వివరించారు. దానికి మేము మా నారాయణ డెంటల్ కాలేజీ తరఫున, యాజమాన్యం తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
Nellore Narayana మెడికల్ కాలేజ్లో డెంటల్ స్టూడెంట్స్కి యాంటీ ర్యాగింగ్ చట్టాల గురించి కొన్ని సూచనల కోసం ఇక్కడికి వచ్చామండి. ఈరోజు యాంటీ ర్యాగింగ్ డే సెలబ్రేట్ చేసిన సందర్భంగా కాలేజ్ యాజమాన్యము, డీన్ గారు, అలాగే ప్రొఫెసరు, స్టూడెంట్స్ అందరూ కూడా nellore డిఎస్పీ గారి తరపు నుంచి ఇన్స్పెక్టర్లు అందరూ కూడా ర్యాగింగ్, యాంటీ ర్యాగింగ్ అంటే ఏంటి, ర్యాగింగ్ చేస్తే ఏమేమి శిక్షలు ఉంటాయి, ఎట్లాంటి చట్టాలు పరిధిలోకి వాళ్ళు శిక్షలు పడతాయి, ఎలాంటి చట్టాలు ఉంటాయి, వాళ్ళ స్టూడెంట్స్ యొక్క కెరియర్ ఏమవుతుంది, దాన్ని బేస్ చేసుకుని, అలాగే ఈ డ్రగ్స్ అంటే ఏంటి, డ్రగ్స్ బారిన పడకుండా స్టూడెంట్స్ ఏం చేయాలి, మరియు అలాగే ఈ ట్రాఫిక్లో పిల్లలు ఉపయోగించే హెల్మెట్ గురించి, యాక్సిడెంట్ల గురించి, అన్నిటి గురించి కూడా ఈరోజు అవగాహన సదస్సు, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాము ఈరోజు ఇక్కడ చేయడం జరిగిందండి.
కాలేజీలో సీనియర్ ఫ్యాకల్టీ శివకుమార్ గారికి ఇక్కడ, ఎందుకంటే ఆయన A to Z మాట్లాడేశాడు. నేను అనుకున్న టాపిక్స్ అన్నీ కవర్ చేసేసాడు, మాట్లాడడానికి ఏం మిగలలేదు. ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే పిల్లలందరికీ చాలా విషయాలు సుబ్బారావు గారు చెప్పిన వాటిలో ముఖ్యంగా నేను ఎక్కువ మళ్ళీ రిపీట్ చేయను, ఒకటే చెప్తున్నాను, మీరు ఒక ప్రెస్టీజియస్ కాలేజీలోకి ఈరోజు ఎంటర్ అయ్యారనే ఫీలింగ్ మీలో ఉందా? First year students.
Sir గారికి, అదేవిధంగా నా కొలీగ్ కృష్ణారెడ్డికి మరియు ఈ యొక్క కాలేజీ ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా ఇక్కడున్న ఉపాధ్యాయులు. ర్యాగింగ్ ఫస్ట్ అసలు ర్యాగింగ్ అంటే ఏంటి, ర్యాగింగ్ అంటే ఏంటి, ఇది అసలు ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎవరిపైన జరుగుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. అయితే ఫస్ట్ ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఫస్ట్ ఇయర్ వాళ్ళు, థర్డ్ ఇయర్ వాళ్ళు ఉన్నారు. సహజంగా ఫస్ట్ ఇయర్ వాళ్ళ పైన థర్డ్ ఇయర్ వాళ్ళు చేసేదానికి అవకాశం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.